జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కమలాపూర్ మండల కేంద్రంలోని విశ్వసాయి యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన గణపతి దేవుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారు ఏర్పాటు చేసిన మహా అన్నప్రసాద కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కాజీపేట ఏసీపీ పింగళి ప్రశాంత్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గణపతి భక్తులకు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసిన విశ్వసాయి యూత్ వారిని అభినందించారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని అన్నారు. గణపతి దేవుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. కుల మత వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలని సూచించారు. ఈ మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సమకూర్చిన బాలసాని లత, రమేష్, సాయితేజ గౌడ్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Suresh, MPDO Gundebabu, CI Harikrishna, doctor Naresh, Congress party senior నాయకులు బాలసాని రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వసాయి యూత్ అసోసియేషన్ నన్ను పిలిచినందుకు మనస్ఫూర్తిగా వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరికీ నమస్తే. బాగున్నారా? ఇట్లా మంచిగా నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఉండాలి. రాజ్కుమార్ ముందుకెళ్ళు.
ఈ సంవత్సరం.
ఏ బాబాలు అన్నం కావాలా? అరే ఎవరన్నా కమలాపూర్ ప్రాపర్లో మన గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగింపు ఈరోజే నిమజ్జన కార్యక్రమాన్ని పురస్కరించుకొని విశ్వసాయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కమలాపూర్ గ్రామంలో రామాలయం ముందు పెట్టిన ప్రతిష్ఠించిన విగ్రహం దగ్గర గ్రామస్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఈ యొక్క యూత్ అసోసియేషన్ చేస్తుంది. దానికి ప్రత్యేకంగా అతిథిగా ముఖ్య అతిథిగా నేను ఇచ్చేసి ప్రజలకి నేను ఈరోజు వారు తయారు చేసిన భోజనాన్ని నేను ఇవాళ కొద్దిమందికి నేను ఇవాళ దానం చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ. అన్నదానం చేసిన అసోసియేషన్ సభ్యులకి, వారి వెనకాల ఉన్న బాల్సాని రమేష్ గారి కుటుంబం వారందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యువతకి నా యొక్క ముఖ్య సూచన సలహా, ఇలాంటి నవ్వుకునే ఈ నవ్వు ఈ యొక్క మొహాలలో ఈరోజు ఎవరు చూసినా కూడా ఆనందం వెలువరిస్తుంది. ప్రతి ఒక్కరి మొహంలో చిరునవ్వు కనబడుతుంది. మహిళలు, పురుషులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి ఈరోజు తరలి రావడం జరిగింది. ఈ ఆనందం, ఈ సంతోషం వారికి ఎప్పుడు ఉండాలి. వారు కోరిన కోరికలు తీర్చాలని, వారికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడాలని చెప్పేసి నేను దేవుణ్ణి కోరుకుంటూ.